సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని శ్రీ సీతారామాలయంలో నిర్వహించిన శ్రీరామనవమి ఉత్సవ సందర్భంగా శ్రీరాముల వారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు నారాయణఖేడ్ MLA సంజీవరెడ్డి దంపతులు, జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కార్, నాగేష్ షెట్కార్, యువనేత సాగర్ షెట్కార్. ఇక సురేష్ షెట్కార్ మాట్లాడుతూ రాముడు అందరివాడు అని చెప్పారు. అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు సుధాకర్ రెడ్డి, వైస్ చైర్మన్ దారం శంకర్ షేట్. ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీరాముణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఇక ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు కూడా తరలివచ్చారు.
రావు ही जी काही अवस्था अजन्म जन्मा जन्म లేదు पण మనకొరంకే మానవి వేష ధారణ చేసి तो भगवान परमात्मा ఈ కర్మభూమిలా आपण तो महाराज వచ్చి ధర్మ రక్షణ, దుష్ట సంహాर आणि भक्त प्रतिपालन, दीन वो वत्सले दीनाचा उद्धार जे की तो भगवान रामचंद्र प्रभु त्रेता युग लोपटा अविद्यवासी जे काही आपण ऐकलं आपण तो महाराज. అప్పుడు కౌసల్య ముఖం केली राम द्वारा వచ్చి आपण तो आपण तो महाराज आणि रे धनुष्य मारीन रावणा लंका विभीषणा देईन मी. कारण एकदम रावण आपण तो पेट दिसकुन అప్పుడు కౌసల్య ముఖం केली, అరే ధనుష్య ఇక్కడ తీసుకురండి म्हणून आणि रे धनुष्य मारीन रावणा.
ప్రజలే కాకుండా చుట్టుపక్కల నుంచి వచ్చిన పెద్ద ఎత్తున మన శ్రీరామనవమి జరుపుకోవడం, దానికి మన ముఖ్య అతిథిగా మా కరణ్ మహారాజ్ గారు ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున సప్తా నిర్వహిస్తున్న మా కరణ్ మహారాజ్ గారికి, సోదరుడు మరి మన శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారికి, మరి ఆలయ కమిటీ చైర్మన్ మా హనుమాన్ సేటు, మన వివేక్, మా వివేక్ కౌన్సిలర్ గారు, మరి ఇరవై నాలుగు కష్టపడే వారు పాండు గారు, మరి ముఖ్యంగా మనమందరం కూడా గత సంవత్సరం రెండు సంవత్సరం రెండు మూడు సంవత్సరాల నుంచి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇప్పుడే మా మోహన్ జోషి మహారాజ్ గారు చెప్పినట్టు ఇది ఐదు వందల సంవత్సరాల పురాణ రామాలయం. ఈ రామాలయానికి పునర్నిర్మాణం చేయాలని మాధవానంద స్వామి గారు గౌరవనీయులు సూచన చేయడం జరిగింది. దీనికి ఐదు వందల సంవత్సరాలు అయింది, దీనికి పునర్నిర్మాణం చేస్తే బాగుంటది, దీనికి అని చెప్పి వాళ్ళ స్థలం చూపించి మరి పెద్ద ఎత్తున రామ నిర్మాణం చేయాలని మేము అందరము కంకణం కట్టుకున్నాం. అందులో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత నాలుగైదు సంవత్సరాలు ఎన్నో అడ్డంకులు ఏదైనా మరి ఇప్పుడు తప్పకుండా నేను కానీ మరి మా శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి కానీ మరి రేపు వచ్చే సంవత్సరానికి కనీసం చిన్నగా ఆరు ఏడు కోట్ల రూపాయలతోని మరి మన మన నారాయణ ఖేడ్లో ఒక మంచి మన రామ మందిర పునర్నిర్మాణం చేసుకుంటామని కూడా మీకు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మా సోదరి సోదరులకు అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ దిశగా మీ అందరి సహకారం కావాలి. మీకు అందరి సహకారం ఉన్నప్పుడే మరి ఈ దేవుని కార్యక్రమం మనకు ఫలప్రదమవుతుంది. మరి తప్పకుండా మాకు ఆ విశ్వాసం ఉంది. ఈరోజు ఈ ఈ శ్రీరామనవమి సందర్భంగా, ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి, ఎందుకంటే మా ఇంటి ముంగట్టుంటుంది, మేము చిన్నప్పటి నుంచి ఈ శ్రీరాముడు తిరుక్కుంటా తిరుక్కుంటా ఆడుకుంటా పెరిగిన వాళ్ళం మేము. మరి అటువంటి శ్రీరాముడు ఎప్పుడు మా హృదయాల్లో ఉన్నాయి శ్రీరాముడు చిన్నప్పటి నుంచి మాకు. ఎందుకంటే మా మా ఇంటి ముంగట ఉంటుంది. ఇది ఇది శ్రీరామనవమి అయినప్పుడు, జాతర అయినప్పుడు కానీ, ఇది కానీ ఏ ఉత్సవాలైనా ఈ మందిరం నుంచే మా జ్ఞాపకాలు ఉన్నాయి. మరి తప్పకుండా మా అందరి సహకారంతో, ప్రభుత్వం సహకారంతో, మరి ప్రజల సహకారంతో రేపు వచ్చే శ్రీరామనవమికి మనము కొత్త ఆలయంలో కొత్త ఆలయంలో మనము మంచి శ్రీరామనవమి జరుపుకుందామని చెప్తూ ఈరోజు మన మన ప్రాంతానికి ఇప్పుడే మా సోదరుడు సంజయ్ గారు చెప్పినట్టు మన ప్రాంత ప్రజలకు సుఖశాంతులతో ఆరోగ్యంతో మంచిగా ఉండాలని, ఆ శ్రీరాముని దయ మన అందరి పైన ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ తెలియజేస్తున్నాం. జై.